జగనన్న అమ్మఒి ఆ తర్వాత చదువులకు జగనన్న విద్యార్థి భోజన వసతి ఖర్చులకు వసతి దీవ్ర ద్వారా గ్రాడ్యుయేట్

పిల్లలు చదివించే విషయంలో ఒక అడుగు ఆ చదువును ప్రోత్సహిస్తూ ఖచ్చితంగా టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉండాలి ఇద్దరికి వధువుకు అండ్ గ్రూప్ కూడా వరడు కూడా ఉండాలి అని ఖచ్చితంగా పెట్టడం వల్ల ఖచ్చితంగా ఈ ఈ స్కీమ్ లో ఎలిజిబిలిటీ రావాలి అంటే ఈ మేరకు మినిమం చదువు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా చదివించే కార్యక్రమానికి మరింత ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఉపయోగపడుతుంది రెండవది మంచి జరిగేది ఏమిటి అని అంటే ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు వధువు